హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. Maddy పంచి కట్టుకుంటూ రాక కింద మీద పడతాడు. అక్కడికి మధు ఒక ఫ్లవర్స్ ప్లేట్ పట్టుకుని వస్తుంది. ఏంటి ఇంకా మీ నువ్వు ఇంకా పంచి కట్టలేదా అని అడుగుతుంది మధు. నాకు కట్టడం రావట్లేదు మధు అంటే, నేను కడతాను అంటే, నీకెలాగొచ్చు పంచి కట్టడం అని అడుగుతాడు మ్యాడీ. అంటే మా తమ్ముడు చిన్నప్పుడు బాలకృష్ణ వేషాలు వేసేటప్పుడు నేను పంచి కట్టేదాన్ని, ఆ అలవాటు ఉందని పంచి కట్టి మెళ్ళో టవలు వేసి అచ్చు నువ్వు నా పెళ్లి కొడుకులాగున్నావు, నా దిష్టే నీకు తగిలేలాగుంది అని చెప్పేసి అంటాడు. అక్కడ చాలా క్యూట్గా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో మూమెంట్. అంటే అతను సిగ్గుపడుతూ ఉంటాడు, ఏ కుదురుగా ఉండు అనేమో అంటూ ఉంటుంది మధు. అలాగే అక్కడ ఒక సాంగ్ కూడా ప్లే అవుతుంది. మొత్తం పంచి కట్టేసి వస్తున్నప్పుడు పూలు ప్లేట్ పట్టుకొచ్చినప్పుడు జారిపోయి పడిపోతుంది. ఈ లోపేమో పట్టుకుంటాడు. అక్కడ ఇద్దరు కాసేపు చూసుకుంటారు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు. ఈ లోపు సరే thank you నేను పడిపోకుండా చేసినందుకు మ్యాడీ అని అంటది మధు. లేదు లేదు నువ్వు పంచి కట్టావు కదా అందుకని నేను కూడా నీకు thanks చెప్పాలి నాకు పంచి కట్టేదానికి, అందుకనే ఆ థ్యాంక్స్కి ఈ థ్యాంక్స్కి చెల్లు అని చెప్పి వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. కట్ చేస్తే మ్యాడీ ఇంట్లో పూజ మొదలవుతుంది. ముందు తులసమ్మకి దీపము శ్రేయ నువ్వు పెట్టు అని నాగవల్లి అంటది. ఈ లోపేమో శ్రేయ పెడుతుంది, తర్వాత లోహిత పెడుతుంది. ఈలోపు మధు అంటే మ్యాడీ వాళ్ళు పెద్దమ్మ నువ్వు కూడా పెట్టమ్మా మధు పనిలో పని అని అంటూ ఉంటుంది. లోహితకు ఒళ్ళు మండిపోతుంది. తనెందుకు పెడుతుంది, తనేమి ఇంటి మనిషి కాదు కదా, ఎందుకు తనతోటి అనేమో అంటూ ఉంటుంది లోహిత. ఇంకేం మాట్లాడకుండా ఉంటే వెళ్ళమ్మా మా చిన్నమ్మాయి కూడా ఒప్పుకుంది నువ్వు వెళ్ళు అని అంటది మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ. సరే అని చెప్పి దీపం పెడుతుంది. ఇంకా చాలా ఉడికిపోతూ ఉంటుంది అనమాట లోహిత. అంటే తిను కూడా ఇంటి కోడలైపోతుందా ఏంటని టెన్షన్ పడిపోయి ఏదో ఒకటి ఈరోజు ఏదో ఒకటి చెయ్యాలి, మధుని ఈ ఇంటి నుండి ఎలాగోలాగా బయటకు గెంటించేయాలి, వాళ్ళందరూ దృష్టిలోని మధు గురించి ఒక బ్యాడ్ క్రియేట్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది లోహిత. ఈ లోపేమో తులసమ్మ చుట్టూ తిరుగుతారు. ఈ లోపేమో కావాలని అక్కడ తేలు ఉంటుంది, ఆ తేలు దగ్గర వరకు తీసుకెళ్తుంది. వా ఇలా చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మధుని లోపు మధుని తేలు కుట్టేస్తుంది. అమ్మ అని పడిపోతే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు మ్యాడీ. వచ్చి ఏమైంది మధు అంటే తేలు కుట్టింది అంటే అయ్య బాబోయ్ తేలంటే విషం అని అంటూ ఉంటుంది లోహిత. వెంటనే నోట్లోని నోట్లో పెట్టుకొని కాలు కుడితే నోరు పెట్టుకుని నోట్లోంచి ఆ విషం పీల్చి బయట ఉమ్మేస్తాడు. ఈ లోపు ఇంకా స్పృహ రాదు. రాయిపో రాకపోయేసరికి లోపల సోఫాలో కూర్చోబెట్టి కూర్చోబెట్టి తనకు సేవలు చేస్తూ ఉంటాడు. ఈ లోపు ఇదంతా చూస్తాడని చూస్తుందనమాట నాగవల్లి. నాగవల్లి వాళ్ళ ఆయన దేవ ఏంటి ఇంతేలాగా వీళ్ళిద్దరూ ఇంత ఇష్టంగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచనలో పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ మొఖాలు చూసుకుంటారు. అప్పుడు వెంటనే నాగవల్లి అంటది, ఏంటి నువ్వు నోట్లో విషం పీల్చుకుంటున్నావు, నీకేదైనా జరుగుతేనో అని చెప్పేసి అంటూ ఉంటుంది నాగవల్లి మ్యాడీని. నాకేం అవ్వదమ్మా మధు బాగుండాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ లోపేమో మధు లేచి కూర్చుంటుంది. ఏమైంది అని అంటే ఇలాగ తేలు కుట్టింది, విషమం విష జంతువు కదా, ఇలాగ మ్యాడీ నోట్లోంచి నోట్లో పీల్చి ఉమ్మేశాడు అని చెప్పి మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ చెప్తూ ఉంటే అలా చూసి thank you Thank you Maddy అని అంటూ ఉంటుంది మధు. లేదు మధు, నువ్వు అలా పడిపోయేసరికి నా గుండె ఆగిపోయినట్టు అయింది తెలుసా అని చెప్తూ ఉంటాడు మధుతో మ్యాడీ. ఆ మాటలు విని ఇక్కడ నాగవల్లి దేవ షాక్ అయిపోతారనమాట. అంటే ఎంత ప్రే వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉంది అనేది వాళ్ళకి గుర్తించారు. ఒకవేళ రేపు పొద్దున్న తినే ఎవరు మధుయే చిన్ని అని తెలిస్తే ఒకవేళ ఏదైనా చేయగలుగుతారా? ఒకవేళ ఆ చిన్ని ఈ మ్యాడీ లైఫ్లో లేకపోతే మ్యాడీకి మ్యాడీ వాళ్ళకి దక్కడు అనే ఉద్దేశంతో చిన్నీని ఏమి చేయకుండా ఉంటారో ముందు ముందు మనం ఎపిసోడ్లో చూడొచ్చు. ఇకపోతే ఇంకా అక్కడి నుంచి పూజ మొదలవుతుంది. లోపల రా మ్యాడీ అని చెప్పి తీసుకెళ్ళిపోయి లోపల పూజ జరుగుతూ ఉంటుంది. ఈలోపు తిరుపతికి వెళ్ళడానికి లిస్ట్ తయారు అయిందనమాట. లిస్ట్ తీసుకొచ్చి దేవాకి ఇస్తాడు. అప్పుడేమో ఇందులో ఎవరో కొత్త పేరు వచ్చిందండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ లోపు చూసినప్పటికీ మధు అని ఉంటుంది. అంటే మ్యాడీ పేరు పక్కన మధు అని ఉండేసరికి గట్టిగా అరుస్తాడు, డామిట్ అని. ఏమైంది బావా అని చెప్పి నాగవల్లి తీసుకుంటుంది దేవా దగ్గర నుంచి ఇది. ఈ లోపేమో మ్యాడీ మధు పేరు ఉంటుంది. ఎవరు రాశారు ఈ పేరు? మధు పేరు మ్యాడీ పేరు పక్కన శ్రేయ ఉండాలి, మధు ఏంటి? మధు ఉండటానికి వీలు లేదని గట్టిగా అరుస్తాడు. ఏమోనమ్మా అది ఎలాగొచ్చిందో నాకు తెలీదు, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పి గుమస్తా అంటూ ఉంటాడు. ఈ లోపు లోహిత రెచ్చగొట్టడం కోసం ఇంట్లో పనులన్నీ ఇంటి మనిషిలాగా చేస్తుంది కదా మధు, అందుకని పొరపాటుగా రాసేసి ఉంటాడేమో ఆంటీ అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటుంది లోహిత. అప్పుడు వెంటనే అంటాడనమాట మ్యాడీ, లేదమ్మా తప్పు తప్పు అయిపోయిందని అంటున్నాడు కదా ఇంకో వదిలే అని అంటూ ఉంటాడు మ్యాడీ. అంతే ఫ్రెండ్స్.